హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా అన్నదాన కార్యక్రమాలను సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని డాక్టర్ జానీభాయ్ గారు నిర్వహించారు. వారు మన సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్నదానాలని, విద్యాదానాలని, పెళ్లి కానుకలని, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్లకు హాస్పిటల్కు మందులకని అలా ఎన్నెన్నో ప్రోగ్రాములు నిర్వహిస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఒక ఫీజు ఒక విద్యార్థికి ఫీజు కట్టమన్నారనమాట ఈ నెల. అంటే ఒక్కొక్క నెల ఒక్కొక్క చెప్తాను, అన్నదానాలు ప్లస్ ఇది అట్లా అనమాట. ఈరోజు నేను దీన్ దయాల్ నగర్కి వచ్చాను. దీన్ దయాల్ నగర్ అన్ని గుడిసెలు అన్నమాట. అక్కడ లైన్ ఉంది చూడండి, ఆ లైన్ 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 పై వరకు గుడిసెలు ఉన్నాయన్నమాట. చాలా ఏరియా అది. నన్ను ఈ పక్క ఒక ఏరియా ఉంది, అక్కడ నేను కొంచెం నీడగా ఉందని అక్కడ నిలబడుకున్నాను. ఆ రోడ్డు మీద నిలబడుకుని చాలా ఎండలు అక్కడ. యాక్చువల్గా అక్కడ గుడిసెల దగ్గర నిలబడుకుందాం అనుకున్నాను, ఎండ ఎక్కువగా ఉంది. మరి నాకు ఇప్పుడు జనవరి నెలలోనే మంచి ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఫిబ్రవరి నెలలో మంచి ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా పోను పోను ఎండలు ఎలా ఉంటాయో తెలియదు. అందుకని సరే నేను ఒక చెట్టు ఉంది, చెట్టు దగ్గర నిలబడుకున్నాను. ఇది చాలా పేదరికం అనమాట. ఇది ఇక్కడ ఇది మన పెన్నా నది ఒడ్డున ఉంటుంది. ఇది పెన్నా నది ఒడ్డున అందరు కట్టెలు వేసుకొని ఉంటారు. ఇప్పుడు ఈ గుడిసెలు ఉన్నాయి కదా వెనక, ఆ గుడిసెలు వెనక పెన్నా నది అనమాట. అంతే, ఇంకా పెన్నా నది. ఒకవేళ పెన్నా నది చాలా డౌన్లో ఉంటుందిలేండి మామూలుగా, ఇది కొంచెం హైట్గా ఉంటుంది. అంటే పెన్నా నది ఫుల్ అయిపోయి ఇప్పుడు వరదలు వస్తాయి కదా, అప్పుడు ఇక్కడ అంతా నీళ్ళు వచ్చేస్తాయి, మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి ఇక్కడ. అంటే చాలా అసలు ఎక్కడో ఉంటుంది అది పెన్నా నది, అయినా కూడా అంత హైట్లో నీళ్ళు వచ్చేసి ఇక్కడ పోయినసారి ఇక్కడ మాకు వరదలు వచ్చాయి, నెల్లూరుకి వరదలు వచ్చాయి. ఇక్కడ అంతా బాగా నీళ్ళు వచ్చేసాయండి ఇక్కడంతా అట్లా అన్నమాట. చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు కూడా వస్తారు అన్నదానానికి. చూడండి, చిన్న చిన్న బుడ్డ బుడ్డ వాళ్ళకి వాళ్ళు కూడా ప్యాకెట్లు ఇవ్వాలి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ జానీభాయ్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు ఒక అమ్మాయి ఫీజు కట్టాలండి, కట్టాలి, కడతాం అనుకుంటా, కట్టేశానులేండి, కట్టేశాను. ఒక అమ్మాయి ఫీజు కట్టమన్నారు ఈ నెలలో. అమ్మాయి మనం వాళ్ళ నాన్న కూడా పెన్షన్ కూడా ఇస్తూ ఉంటాము, భాష అని. అమ్మాయి ఒక విధమైన జబ్బుతో బాధపడుతూ చెప్పాను కదా, ఆ అమ్మాయికి ఈరోజు ఫీజు కట్టేశాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో.